infy thalli చూస్తుంటే నాకు భలే నవ్వు వచ్చేస్తుందండి ఈరోజు. పాపం మెడలో ఆ తాడు లేకపోతేనేమో మళ్ళీ కట్టనివ్వట్లేదండి. ఆ తాడు పైకి వెళ్ళి కిందకు వచ్చేటప్పుడు పైన ఏదో పట్టేసింది. అడిగితేనే ఇప్పుతాను అంతే. నువ్వు అడిగవనుకో అప్పుడు ఇప్పుతాను అంతే, లేకపోతే అప్పుడు నష్టం అంతే. అందరూ తిట్టకండి నన్ను, మరి నన్ను తిట్టకండి, ఏమీ అనుకోకండి నన్ను శరీరాన్ని. నా బిడ్డ ఉప్పమని అడిగాడు అనుకోండి అప్పుడే ఊపుతాను. అడుగుతాడో లేదో చూస్తానండి. ఏంటి ఏమైంది నానా? చూడండి ఎలా అడుగుతున్నాడు పాపం, ఎలా అడుగుతున్నాడు పిచ్చి తల్లి. వాడు చూడండి తెలివితేటలు చూడండి, పైకి వెళ్ళి కిందకు వచ్చేస్తాడు. అదిగోండి అసలు చాలా తెలివి ఉందండి ఇన్ఫీకి. అంటే నన్ను అడక్కోకుండా పైకి వెళ్ళి కిందకు వచ్చేస్తామని. ఒకసారి ఒకసారి ఏమొచ్చిందో తాడు పట్టి చత్తుందండి. మరి ఏమో ఉప్పుతుంటేనేమో మళ్ళీ కట్ అయినట్లేదండి. మేమేం చేయాలండి మరి పాపం పిచ్చిగడిని. బుజ్జిగడ్డి బుజ్జిగడ్డి అంటే బుజ్జిగడ్డే. అక్కడెక్కడో సెలకలోకి వేసాడండి సూపు. అటాడు ఫ్రెండ్స్ కనిపించినాయి, సెలకలోకి వేసాడు ఇద్దరు. అమ్మో ఎంత బాగా అడుగుతాడో చూడండి ఉప్పమని. అదిగోండి ఆ చిలకలో కనిపించినాయి అంట వాడు ఫ్రెండ్స్. పైకెళ్ళు నానా. అదిగోండి ఇక్కడ గుడి దగ్గర గుడి దగ్గర ఆహా కనిపించిందా మా అమ్మో. ఇద్దరికి బయట ఈ గద్దరితనం చూడండి ఎంత గద్దరితనం. పాల కేంద్రం కాడ దగ్గరికి వచ్చిన వాళ్ళు అంటున్నారండి కొంతమంది, ఈ సౌండ్లు మీరు ఎలా భరిస్తున్నారో కానీ చెవులు అదిరిపోతున్నాయండి అంటున్నారు. మరి ఎంతైనా బిడ్డ కానీ ఏ భరిస్తున్నాను అంతే. పైకెళ్ళు పైకెళ్ళు పైకెళ్తా వచ్చేస్తుంది, వెళ్ళు పైకెళ్ళు నాన్న బంగారం, పైకెళ్ళు వెళ్ళు పైకెళ్ళు పైకెళ్తే వచ్చేస్తుంది, వెళ్ళు వెళ్ళు. అదేం పెట్టిందో పైకెళ్ళు.
పైకి వెళ్ళినానా? అమ్మో చాలా గద్దరండి ఇడు, కనిపించడు కానీ చాలా గద్ద. గద్దరమంటే పెట్టేసాం. పద పైకి పద, పైకి పద. ఆ తాడు ఎలా పట్టింది అక్కడ? పద ప తీత్త ప. ముడి ఉంటుందండి ఆ తాడుకి. అదిగోండి ఇప్పుడు కిందకే వెళ్ళిపోవాలి అర్జెంటుగా, ఇక్కడ పట్టేసిందండి పాపం. ఈ ముడి నాకు కూడా వస్తుందో రాదో రా నాయన. అది అదిగోండి ఉరుకులో ఉరుకులు.